హలో దోస్తులు, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నా. సో మీతోనైతే కొన్ని ముచ్చట్లు షేర్ చేసుకుందాం అనేసి అయితే వీడియో తీస్తాను. అది ఏంటిది అనేది చెప్తా. మన ఛానల్లో ఒక ఫోర్ డేస్ వీడియోస్ అయితే అసలు ఏం రాలేదు. సో అది ఎందుకు రాలేదు అనేసి అయితే నేను దానికి కారణం చెప్తా. ఫోర్ డేస్ అంటే ఇప్పుడు దాదాపు ఒక వన్ మంత్ అవుతుంది అమ్మ హెల్త్ బాగాలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను నేను. సో ఆ ప్రాబ్లం ఏంటిదంటే కిడ్నీ స్టోన్ ప్రాబ్లము. మనకి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. తీసుకెళ్తే డాక్టర్ స్టోన్ ఉందని చెప్పి సర్జరీ చేయాలని అయితే చెప్పారు. సో అంతా ఓకే, బాగానే ఉంది, పర్లేదు. ఇప్పుడు హెల్త్ అంతా ఓకే అయిపోయింది. కాకపోతే నేను ఎందుకు ఈ వీడియో చేస్తానంటే, మన చుట్టూ ఉన్న సమాజంలో జనాలు ఎట్లున్నారు, మన చుట్టాలు మన చుట్టాలు ఎట్లున్నారు, మన ఫ్రెండ్స్ ఎట్లున్నారు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే నేను నా పర్సనల్గా అనుభవించిన పెయిన్, బాధని సో మీరు కూడా తెలుసుకోవాలనేసి అయితే నేను వీడియో తీస్తాను. నా ఫేస్ అయితే మొత్తం చెడ్డగా ఉన్నది, అసలు పట్టించుకోకండి. పడుకొని లేచిన ఇప్పుడే మంచిగా, ఓకేనా? సో ఫస్ట్ అది తీసుకెళ్తే స్టంట్ వేసారు, అయిపోయింది. సెకండ్ మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్కి రమ్మన్నారు. అప్పుడు సర్జరీకి ప్యాకేజ్ చెప్పారు, సెవెంటీ థౌసండ్ దాకా సర్జరీ అవుతుంది అని చెప్పేసి. సో మా దగ్గర మనీ లేక అడ్జస్ట్ చేయలేక ఫిఫ్టీన్ డేస్ కాదు కానీ వన్ మంత్కి తీసుకెళ్ళినాము. సో ఈ గ్యాప్లో అంటే ఇక్కడ నేను ఒకటి చెప్పాలి, మమ్మీ వాళ్ళకి నేను ఒక్కదాన్నే, అంటే నాకు బ్రదర్స్ సిస్టర్స్ ఎవరు లేరు. సో నేను సింగిల్, నాకు ఒక ఒక్కదాన్నే. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇక్కడే వచ్చింది. నిజంగా పేరెంట్స్, ఇప్పుడున్న పేరెంట్స్ ఎట్లా ఆలోచిస్తారంటే, మాకు ఒక్కరు చాలు, మేము ఈ ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎందుకు, మేము ఒక్కరినే కంటాము, ఇంకొకరు అవసరం లేదని అనుకుంటారు. కానీ అస్సలు అట్లా చేయకండి పేరెంట్స్, ప్లీజ్. ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్ళైనా, సో ఇప్పుడు నెక్స్ట్ పిల్లల కోసం ప్లాన్ చేసుకునే వాళ్ళైనా, లేదా ఇదివరకు ప్లాన్ చేసుకున్న వాళ్ళైనా, ఒక్కరున్న వాళ్ళైనా ఒక్క సెకండ్ ఆలోచించండి. ఎందుకంటే నేను ఆ పెయిన్ అనుభవించి చెప్తున్నా మీకు. ఒక్కరు ఉండొచ్చు, ఫైనాన్షియల్గా సమస్యలు ఏం రావు. బట్ మీరు అంటే ఇప్పుడు మీరు ఒక్కరిని కంటారు, ఓకే సూపర్ గుడ్, అమ్మాయికి పెళ్లి చేస్తారు, వేరే ఇంటికి పంపిస్తారు, అమ్మాయి ఫ్యామిలీ అమ్మాయి అయిపోతుంది. సో అప్పుడు మీ దగ్గర ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు. సో మీకు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేసరికి ఏదైనా హెల్త్ ఇష్యూ జరుగుతుంది. అప్పుడు అమ్మాయి వచ్చి చూసుకోవాలంటే చూసుకుంటుంది, వస్తుంది, మీకు అన్నీ చేస్తుంది. కానీ ఎమోషనల్ ఎమోషనల్ కావద్దు అనుకుంటాను, నేను ఎమోషనల్ అయిపోతున్నా. సో ఫైనాన్షియల్గా పెట్టుకోవాలనుకుంటే అమ్మాయికి అమ్మాయి వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. వేరే ఇంటి దగ్గర నుంచి మీకు ఫైనాన్షియల్గా పెట్టాలంటే పెట్టలేదు. ఇన్ కేస్ నా సిచ్యువేషన్లో ఎట్లా అంటే, మా సార్ చాలా మంచోడు.
One second please. Okay. So, మా దాంట్లో మా మా ఫ్యామిలీ పరంగా అంటే మా ఆయన చాలా మంచోడు. మా అమ్మ వాళ్ళని చాలా బాగా చూసుకుంటాడు. ఆహ్, ఒక కొడుకు కొడుకు కంటే ఎక్కువ. ఇంకా నేనే అప్పుడప్పుడు చిరాకు పడతా మా అమ్మ నాన్న మీద గానీ, ఆయన అసలు చిరాకు పడడు. మస్తు ఓపికుంటది. ఆహ్, ఓకే. అయి హ్మ్. సో, పేరెంట్స్‌కి అందరికి చెప్పేదొక్కటే. ఒక్కరిని మాత్రం అస్సలు కనకండి. వాళ్ళకి తోడు ఎవ్వరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. అది యాస్ బ్రదర్ లేదా సిస్టర్ ఎవరైనా ఇద్దరుండాలి. ఎందుకంటే హాస్ హాస్పిటల్‌లో ఫస్ట్ అమ్మకి స్టంట్ ఏసినప్పుడు కొంచెం హ్మ్, అంటే అమ్మకి షుగర్, బీపీ ఇష్యూస్ ఉన్నాయి. సో, కొంచెం కష్టం ఏం చెప్పలేము అన్నట్టు చెప్పిర్రు. సారీ, అసలు నేను ఏడవద్దు అనుకుంటానా, ఏడొస్తానా. ఆ! కొంచెం టెన్షన్, భయం చెప్పిర్రనమాట. అమ్మకి షుగర్ ఉంది, బీపీ ఉంది. So, high risk. అస్సలు ఏడవద్దనుకున్నా. కానీ నా వల్ల అయితలేదు. So, okay. Sugar, B P ఉండడం వల్ల కొంచెం భయం చెప్పేసరికి ఆ! నేను ఫస్ట్ ధైర్యంగానే ఉన్నా ఏమైతది అనేసి. ఆ! మా ఆ రోజు మా సారున్నాడు, మా డ్యాడీ ఉన్నాడు. ఇంటి దగ్గర పిల్లలున్నారనేసి మా సార్‌నైతే పంపించేసిన. వీడియోని ఎన్ని సార్లు కట్ చేయాల్సొత్తందో సారీ దోస్తులు, ఏమనుకోకండి. ఎమోషనల్ బాగా ఎమోషనల్ అయిపోతున్నా నేను. సో, ఇంటి దగ్గరనైతే మీకు వాయిస్ అయితే క్లారిటీగానే ఉంది గదా! సో, ఇంటి దగ్గర పిల్లలున్నారనేసి మా సార్‌నైతే నేను పంపించేసిన. ఎందుకంటే వాళ్ళని కూడా చూసుకోవాలి కదా! నాకు ఇద్దరు చిన్న పిల్లలు. ఆహ్, డ్యాడీ ఉన్నారు. నేను ఉన్నా. సో, సర్జరీ సిక్స్‌కి సె స్టార్ట్ చేసిర్రు. వన్ అవర్‌లో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక్కసారి నాకు ఇప్పుడు ఇరవై తొమ్మిది ఇయర్స్. మమ్మీని అట్లా స్ట్రెచర్ మీద I am sorry please. అట్లా స్ట్రెచర్ మీద ఒక్కసారి చూసేసరికి నిజంగా నాకింత ఎమోషన్ ఉన్నదా అనేది నాకు ఆ రోజే అర్థమైంది. నేను చాలా స్ట్రాంగ్ అసలు. ఒక్కదాన్ని ఒక్క అమ్మ వాళ్ళకి ఒక్కదాన్నే కదా! సో, చిన్నప్పటి నుంచి ఎంత గారాబం చేసినా నన్ను ఒక అబ్బాయి లాగానే పెంచిర్రు. అంటే ధైర్యంగా. సో, మస్తు స్ట్రాంగ్ నేను. కానీ ఆహ్, అట్లా చూసేసరికి ఆ రోజు నేను తట్టుకోలేకపోయినా. అసలు నా బాధ చెప్పుకోవడానికి కూడా పక్కన ఎవరు లేరు.
డ్యాడీకి చెప్దామా అంటే డ్యాడీ దగ్గర ఏడ్ ఏడిస్తే ఇంకా ఎమోషనల్ అయిపోతాడు. ఎందుకనేసి నేను డ్యాడీతోని కూడా చెప్పలేదు. సో పక్కన చూసుకుంటే అసలు ఎవ్వరు లేరు నా పక్కన. ఫస్ట్ టైం నా ఈ ఇరవై తొమ్మిది ఇయర్స్‌లో అసలు నేను ఒంటరిదాన్ని అనేది నాకు అప్పుడే గుర్తొచ్చింది. సో, పేరెంట్స్ ఆలోచించండి. ఒక్కరినైతే అస్సలు కనకండి. చిన్నప్పటి నుంచి బానే ఉంటది. బానే గారాబం చేత్తరు. అన్నీ కొనిత్తరు గానీ, మీకేదైనా అయినప్పుడు మాత్రం వాళ్ళు తట్టుకోలేరసలు. ఎందుకంటే వాళ్ళు ఒంటరి వాళ్ళయిపోతారు. అదే వాళ్ళకొక అన్నో, చెల్లో ఉంటే వాళ్ళకి కొండంత ధైర్యం ఉంటది. నేనప్పుడు అనుకున్నా అసలు మా ఆయన ఎందుకు పంపించినా ఇంటికి పంపియకుండా ఉండాల్సింది కదా అనుకున్నా. మళ్ళొకసారి ఆలోచించిన ఇంటి దగ్గర పిల్ల పిల్లలు చిన్న పిల్లలు కదా! అనేసి పంపించినా కానీ, ఆ సిట్యుయేషన్‌లో అమ్మని అట్లా చూసేసరికి నా వల్ల కాలేదసలు. ఆ రోజు అసలు నేను ఒక్కదానినే ఎందుకు పుట్టినా అనేసి అయితే మస్తు ఫీల్ అయినా. ఫుల్ ఏడ్చిన ఆ రోజు అసలు. ఓకే. అదన్నమాట చెప్పేది ఈ జనరేషన్ వాళ్ళకి. ఒక్కరిని కనకండబ్బా! ఎందుకు ఏమైతాంది చెప్పండి? ఇద్దరుంటే నష్టమేమున్నది? ఒకరికొకరు తోడుంటారు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా. ఓకేనా? నేను చెప్పేది అదైతే అదొక్కటే. మళ్ళా అయిపోయింది. హ్మ్. స సర్జరీ అయిపోయింది. మంచిగానే తీసుకొచ్చిర్రు ఏసిర్రు. కానీ ఆ నైట్ మొత్తం మమ్మీకి లో బీపీ అయిపోయింది. ఒక్కదాన్నే కిందకి, మీదకి మెడిసిన్ కోసం తిరిగిన. ఆ రోజు మొత్తం ఆ నైట్ మొత్తం నేనసలు నిద్రపోలేదు. ఐసీయూ రూమ్‌లో ఉంది అమ్మ. కానీ ఫస్ట్ టైమ్ నేనింత పెయిన్‌తోని ఇంత నేను నాలో ఇంత ఎమోషన్ ఉంటది. నేనింత బాధపడతా అని అసలు ఎవ్వరికీ తెలవదు. ఈ వీడియో చూసి అందరికి అర్థమైతది కావచ్చు. నాకింత పెయిన్ ఉంటదని. ఎందుకంటే నేనెప్పుడు అసలు బయట చిల్లుంటా అస్సలు. నా ఫేస్ ఎప్పుడు స్మైల్‌తోనే ఉంటది. అసలు నేనెప్పుడు బాధతోని కనిపియను.
అనుకోవచ్చు అమ్మవారికి అమ్మ వాళ్ళకి రిలేటివ్స్ ఎవరు లేరా? ఒక్కతేనా అంటే అమ్మ వాళ్ళకున్నారు. ఎందుకు లేరు? అందరున్నారు. చుట్టాలు అందరున్నారు. కానీ మనకు టైంకొచ్చి మన దగ్గరుండే ఒక్క పర్సన్ గూడా లేరు. సో, అనుకున్నా ఇట్లాంటి వాళ్ళ కోసమా? ఆహ్, ఇలాంటి జనాల కోసమా మనకు వాళ్ళకేమన్నా ఆపదొచ్చిందంటే మనము మనం బోవాలనేసి. అనిపించింది. మన కష్టకాలంలో మన పక్కకైతే ఎవరొచ్చుంటారో వాళ్ళే మనకు నిజమైన చుట్టాలు, నిజమైన ఫ్రెండ్సు, నిజమైన రిలేటివ్స్ ఇంకా ఏదైనా గూడా. మనమంతా బాగున్నప్పుడు వచ్చి మంచిగున్నావా? ఉన్నావా? తిన్నావా? అని అడుగుతారు చూడు, అదంతా వేస్టు. మనకిట్లాంటి కష్టం ఒక గట్టి కష్టం వచ్చినప్పుడు మన పక్కన ఎవరుంటారో వాళ్ళే అసలైనోళ్ళు. సో నాకైతే ఒకటి అర్థమైపోయింది. నాకంటూ నా ఫ్యామిలీ అంటే మా డ్యాడీ, మా మమ్మీ, తర్వాత మా అమ్మైనా, మా నాన్నైనా, నా హస్బెండ్ అంతే. తర్వాత నా పిల్లలు. నా ఫ్యామిలీ ఇదే అనుకున్నా. నా ఫ్యామిలీ ఇదే అని నాకు ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే రేపు పొద్దున నాకనే కాదు, ఒక్కరున్న ప్రతి ఒక్కరికి కూడా సేమ్ టు సేమ్ ఇదే సిట్యుయేషన్ ఇట్లనే జరుగుతది. ఏ చుట్టాలు రారు. ఎవ్వరు రారసలు. రక్త సంబంధం ఉన్నోళ్ళు గూడా ఎవ్వరు రారు. మన కోసం వచ్చేది మన అమ్మ, మన నాన్న, మనం చేసుకున్న భర్త అయినా, భార్య అయినా, అది మన పిల్లలు అంతే. ఇదే మన బార్డర్ అసలు. వీళ్ళ కోసం మనం నే ఒకటే చెప్తానా, ఇట్లాంటి రిలేటివ్స్ కోసం మన అమ్మ నాన్నతోని గాని, హస్బెండ్‌తోని గాని అని వాళ్ళు వేరే వాళ్ళ కోసం అయితే గొడవ పెట్టుకోకండి. ఎందుకంటే వాళ్ళంతా వేస్ట్ చెత్త. వాళ్ళనసలు మన ఈ ఈ బార్డర్‌లోకి తీసుకురావద్దు. మన ఫ్యామిలీ ఏదైతే ఉన్నదో అదే మన ఫ్యామిలీ అంతే. మన కోసం ఎవరు రారు గూడా. అసలు ఇట్లాంటి రోజొస్తది, నేను ఇంత ఎమోషనల్‌గా వీడియో చేత్తా అని నేను అస్సలు అనుకోలేదు. బాగా ఎమోషనల్ అయిపోతానా. I'm sorry. హ్మ్. సో, అట్లయితే జరిగిపోయింది. మనకంటూ ఉండేది మన ఫ్యామిలీ అని ఉండేది. మన హస్బెండ్, అమ్మ, నాన్న, మన పిల్లలు అంతే. మన కోసం ఎవ్వరు రారు. ఏ చుట్టాలు రారు, ఏ ఫ్రెండ్స్ రారు, ఎవ్వరు రారు. సో, ఒక వాళ్ళ కోసము ఇంట్లో వాళ్ళతోనైతే గొడవలు పెట్టుకోకండి. వేరే వాళ్ళ కోసమయితే. మన ఫ్యామిలీ అనేది మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఫేస్ చేసినా కాబట్టి ఆ సిట్యుయేషన్‌ని నేను చెప్తానా. ఓకే. సో, అయిపోయింది. ఆ రోజు అమ్మకి కొంచెం లో బీపీ అయితే నైట్ మొత్తం పడుకోలేదు. ఆహ్, మెడిసిన్ కోసం తిరుగుతూనే ఉన్నా. ఓకే. సెట్ తెల్లారేసరికి సెట్ అయిపోయింది. అంతా ఓకే. మేము హాస్పిటల్‌లో నాలుగు డేస్ ఉన్నాం. ఆహ్, వచ్చేసినాం.
అయిపోయింది. మళ్ళా పదిహేను డేస్, ఇరవై డేస్‌కి మళ్ళా పోయినాము. పోతే మళ్ళీ సర్జరీ చేసిర్రు. స్టోన్ తీసేసిర్రు. హ్యాపీ. ఏం లేదు. కానీ ఆ రోజు సర్జరీ అయ్యేటప్పుడు మాత్రం నేను మా సార్‌ని ఉండమని చెప్పిన. నాకు భయమైంది ఆ రోజు. మా ఆయన గూడా ఉన్నాడు. డ్యాడీ ఉన్నారు. నేను. కానీ ఎందుకో ఆ రోజు నేనింకా ఎమోషనల్ కాలేదు. ఎందుకంటే ఫస్ట్ సారి సర్జరీ చేసినప్పుడైతే మస్తు భయపడ్డా అమ్మకి. కానీ నెక్స్ట్ టైమ్ అంత భయపడలే. ఎందుకంటే నాకు నేను సర్ది చెప్పుకున్నా. సో, ఏం జరిగినా నువ్వు ఒక్కదానివే. కాబట్టి నువ్వు నేను నేననేదాన్ని చాలా ధైర్యంగా ఉండాలి. చాలా స్ట్రెంత్ ఉండాలి నాకు. నాకు స్ట్రెంత్ ఉంటేనే నేను ఏ సిట్యుయేషన్ అయినా ఫేస్ చేయగలుగుతా అనుకున్నా. సో, భయపడలేదు. నేనైతే మంచిగానే ఉన్నా సెకండ్ సారి సర్జరీ అయినప్పుడు. అంతా హ్యాపీనే అయిపోయింది. అప్పుడు ఇప్పుడు అప్పుడు కూడా నాలుగు డేస్, ఐదు డేస్ ఉన్నాము హాస్పిటల్‌ల. కానీ ఆ ఐదు డేస్ ఉంటే మా కోసం, మా కోసం అంటూ వచ్చిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక మా మా ఆయన తప్ప. మా ఆయనుండి మా మమ్మీ మా డ్యాడీ వాళ్ళ అక్కొచ్చింది. సో, వాళ్ళిద్దరు వచ్చిల్లు అంతే. ఎవరిని మనం బ్లేమ్ చేయలేము. ఎందు వచ్చే వాళ్ళని ఎందుకొత్తారు అనలేదు, రాని వాళ్ళని ఎందుకు రాలేదు అని అడగలేము. కానీ ఇట్లాంటి హాస్పిటల్ సిట్యుయేషన్స్ మాత్రం మనకు చాలా నేర్పిత్తాయి. లైఫ్‌ల ఎవరు మనతోనుంటాలో, ఎవరు మనతోని ఉంటలేరనేది మస్తు క్లారిటీ తెప్పిత్తాయి. నాకైతే హాస్పిటల్ సిట్యుయేషన్ వచ్చినప్పుడల్లా మస్తు క్లారిటీగా మంచిగా అర్థమైపోయింది. కానీ ఇట్లా అమ్మకొచ్చినప్పుడు కూడా సె ఇట్లాంటి సిట్యుయేషన్ ఫేస్ చేత్తా అనేసైతే నేను అనుకోలేదు. ఆ దేవుడు నేనోడు నాకు తోడున్నాడు. అంతా మంచిగానే జరిగిపోయింది. అమ్మ గూడా బానే ఉంది. ఇంటికొచ్చేసినాం. హాస్పిటల్‌లో ఉన్న నాలుగు డేస్, ఐదు డేస్ కూడా మా కోసం అంటే ఎవ్వరు రాలేదు. కనీసం బాక్స్ తెచ్చే వాళ్ళు కూడా మాకెవ్వరు లేరు. సో, మేము అనము ఎందుకు ఎవరిని బ్లేమ్ జెయ్యం మేము. ఎందుకంటే అది మన ప్రాబ్లమ్. ఇప్పుడు చుట్టాలని బ్లేమ్ చేస్తే వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, వాళ్ళ ఇంట్లో సిట్యుయేషన్స్ ఎట్లున్నాయో అట్లా వాళ్ళని కూడా మనం బ్లేమ్ చేయొద్దు గదా! సో, వాళ్ళని కూడా నేనేం అనట్లేదు. కాకపోతే తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం రాకుండా ఉండే ఉండేవాళ్ళు గాదు గదా! అనేసైతే ఒకటే. నా ఇప్పుడు నేను ఈ చెప్పే టాపిక్ మొత్తము నా ఇంటెన్షన్ అంతా సింగిల్‌గా మాత్రం ఉండొద్దు. వాళ్ళకి తోడు ఎవరో ఒకరుండాలి. అది అన్నైనా, చెల్లైనా ఇదే నా ఇంటెన్షను. నేను చుట్టాలని ఏమనట్లేదు. మా ఫ్రెండ్స్‌ని ఏమనట్లేదు. ఎవరిని బ్లేమ్ జేయట్లేదు. నా కాన్సెప్ట్ మాత్రం ఇదే. ఒక్కరు మాత్రం అస్సలుండొద్దు. అక్కైనా, చెల్లైనా, తమ్ముడైనా ఎవరైనా ఒకరు ఉండాలనేసి అయితే చెప్తున్నా. మీరసలు చు వీడియో చూసుకుంటా మమ్మల్ని అంటాందేమో అనేసి మీరైతే అసలు ఫీల్ కావద్దు. నేను మిమ్మల్ని అనట్లేదు చుట్టాలని. ఎందుకంటే నా సబ్‌స్క్రైబర్స్‌లో నాకు తెలిసిన వాళ్ళే చాలా మందున్నారు. నా చుట్టాలున్నారు. నా ఫ్రెండ్స్ ఉన్నారు. రిలేటివ్స్ అందరున్నారు. సో, మిమ్మల్ని అయితే నేను అంటలేను. మిమ్మల్ని అనను కూడా. మిమ్మల్ని బ్లేమ్ జేయను. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీ సిట్యుయేషన్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి. సో, నా ఇంటెన్షన్ అంతా ఓన్లీ ఒకరిని కనే వాళ్ళ గురించి. ఒకరిని మాత్రం అస్సలు కనకండి ప్లీజ్. వాళ్ళకి తోడుండాలి. ఇద్దరు ఖచ్చితంగా అన్న, చెల్లె, తమ్ముడు ఎవరైనా ఉండాలి. ఎందుకంటే అప్పుడు సర్జరీ అయినప్పుడు నాతోని పాటు నాకొక అక్కో, చెల్లో ఉండేదుంటే నేనంత బాధని ఫేస్ చేసి ఉండేదాన్ని కాదు కావచ్చు. సో, ఇప్పుడు బానే ఉంటది చిన్నప్పుడు. కానీ మీకు ఏజ్ వచ్చినాక ప్రాబ్లమ్స్ వస్తే ఒక్కరు తట్టుకోలేరు పే ఫ్రెండ్స్. అందుకోసం.
అట్లాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే మానుకోండి. ఒక్కరిని మాత్రం అసలు కనకండబ్బా ప్లీజ్. వాయిస్ పోతుంది గదా! ఓకే. ఇంకా నేను ఎమోషనల్ అవ్వను అస్సలు. నా కళ్ళు కూడా ఉబ్బిపోయినాయి ఏడ్చి, ఏడ్చి అంతా. సో, ఇదన్నమాట. అన్నో, చెల్లో ఎవరో ఒకరు. ఇద్దరైతే ఉండండి. సో, వీడియోస్ తీయకపోవడానికి రీజన్ అయితే ఇదే. ఎవరినైనా ఇబ్బంది పెట్టేటట్టు మాట్లాడుంటే I am so sorry నిజంగా. కావాలని కాదు. ఇది ఇంత ఓవర్ యాక్షనా, ఇంత ఏడ్చుకుంటా చెప్పాలా అని కూడా అనుకోవచ్చు. కానీ ఒక్కరున్న వాళ్ళ పరిస్థితి ఎట్లుంటదో అని నేను ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వడానికే ఈ వీడియో అయితే చేసిన. సో, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు. ఎవరిని నొప్పియడానికి కాదు. అర్థం చేసుకోండి కొంచెం నన్ను. సో, ఇదన్నమాట వీడియోస్ తీయకపోవడానికి కారణం. కానీ షుగర్, బీపీ ఇట్లాంటివి ఉన్న పేరెంట్స్‌ని, అమ్మానాన్నల్ని జాగ్రత్తగా చూసుకోండబ్బా ప్లీజ్. వాళ్ళకేమన్నా అయితే మనం తట్టుకోలేమసలు. ఓకేనా? సో, ఈ వీడియో అయితే ఎక్కువ లెంత్ అయితది. నేను క్లోజ్ చేత్తానా. సో, ఇది. మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ నేనైతే చుట్టాల గురించి, ఫ్రెండ్స్ గురించి, నేను రిలేటివ్స్ గురించి అయితే చెప్పలేదు. జస్ట్ ఒక్కలున్న పరిస్థితి ఎట్లుంటదో దాని గురించి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చిన. ఎవరు బాధపడకండి. నేను ఎవరిని ఉద్దేశించి అయితే నేను మాట్లాడతలేను. ప్లీజ్ నిజంగా అర్థం చేసుకోండి నన్ను కొంచెం. బాయ్. ఇంకా వీడియో అయితే నేను క్లోజ్ చేసేస్తాను. Thank you.